అర్జునుడండి శ్రీకృష్ణుడిని ఒకటి అడిగట, ఒక వాక్యం రాయమని అడిగట. శ్రీకృష్ణుడు దేని గురించి రాయాలి ఈ వాక్యం అని అడిగట. అప్పుడు అర్జునుడు అంట, ఆ వాక్యాన్ని చదివితే కష్టపడేటోళ్ళు సంతోషపడాలి, అది చదివితే సంతోషపడే వాళ్ళు బాధపడేటట్టుగా ఉండాలి ఆ వాక్యం అన్నట్ట. సరే అని చెప్పి శ్రీకృష్ణుడు ఆలోచించి ఒక వాక్యం రాశాడు. ఏంటి ఆ వాక్యం అంటే, ఈ సమయము వెళ్ళిపోతుంది కదా. అంటే సంతోషంగా ఉన్న వాళ్ళు చదివినప్పుడు బాధ కలుగుతుంది, అయ్యో ఇప్పుడు మనం సంతోషంగా హ్యాపీగా మన నలుగురితో ఎంజాయ్ చేస్తున్నాం, ఎంత బాగుంది అనుకుంటాం, ఈ సమయం వెళ్ళిపోతుందా అని బాధపడతాం. అదే దుఃఖంలో ఉన్న వాళ్ళు అది చదివితే, అమ్మయ్య ఈ దుఃఖం పడే సమయం వెళ్ళిపోతుంది, మనకి సంతోష గడియాలు వస్తాయి, మనం సంతోషంగా ఉంటామని సంతోషపడతారట. అందుకని ఆ విధంగా సెంటెన్స్ వాక్యం రాశాడట. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము బాధ అనేది ఉంటాయి. ఎల్లకాలం బాధలు ఉండవు, ఎల్లకాలం సంతోషాలు ఉండవండి. అందరు గుర్తు పెట్టుకోవాల్సిన వాక్యం ఏంటి? ఈ సమయం వెళ్ళిపోతుంది అనేది ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి.